ఎన్నికల ముందు తన phone Ponguleti Srinivasa Reddy phone tapping అయిందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఎంతో మంది ప్రాణత్యాగాలతో తెలంగాణ ఏర్పడితే బీఆర్ఎస్ హయాంలో చట్ట వ్యతిరేక పనులు చేయడమేంటని ప్రశ్నించారు. మాజీ సీఎం కేసీఆర్ పాలనలో అవినీతి అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్లో దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు జూపల్లి కృష్ణారావు.
నా ఫోన్ ట్యాపింగు దాంతోపాటుగా పొంగులేటి గారి ఫోన్ ట్యాపింగ్ అనేది ఎన్నికల కంటే ముందే ట్యాపింగ్ జరిగింది. దానికి రిటర్న్ కంప్లైంట్ నేను పొంగులేటి గారు కన్సర్న్డ్ డీజీ గారికి ఐజీ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. నా ఫోన్ ట్యాపింగ్ అంటే నా ఫోన్ నా దగ్గర ఉంది, నా ఫోన్ నా దగ్గరనే ఉంది. నా ఫోన్ నుంచి కాల్ వచ్చినట్టుగా పొంగులేటి గారికి ఫోన్ పోయింది. ఆయన పొద్దున ఫోన్ చేసిండు మార్నింగ్ లెవెన్ థర్టీకి, అన్న రాత్రి పదకొండులో ఫోన్ చేసినాడు. నేను చేయలేదు, నేను చేయలేదన్న అంటే అన్న నీ నెంబర్కి వెళ్ళి వస్తుంది. తర్వాత మళ్ళీ కూడా ఫోన్ చేసిండు. అంటే స్పష్టంగా మాట్లాడిన దానిలో మీకు ఎవరి సమాచారం కావాలి, ఏం సమాచారం కావాలని చెప్పని వాడు అడిగితే ఎవరిని అంటే వాడు ఫోన్ సమాచారం ఇవ్వకుండా పొంగులేటి గారి సమాచారం కూడా ఫోన్ కట్ చేసిన వాడు. దాన్ని స్పష్టంగా నెక్స్ట్ త్రీ డేస్ లోపలనే ఇద్దరం కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం. అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిందనడానికి ఇది ఒక నిదర్శనం కూడా. రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం, మాకు ఎవిడెన్స్ ఉంది. సో డెఫినెట్గా అంటే అందుకనే ఎందుకు ఇంత దిగజారిన ఇంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడిన కేసీఆర్ ఎందుకు ఇంత దిగజారినటువంటి అనైతిక పనులు చేస్తే నువ్వు మనిషివా పశువా? ఎవరు చెప్పిండు నీకు? దీనికోసం కాదు కదా తెలంగాణ వచ్చింది. ఇంతమంది వందలాది బిడ్డలు బిడ్డలు ప్రాణత్యాగం చేసి దేనికోసం? ఒక గొప్ప పరిపాలన రావాలి, పారదర్శక పరిపాలన ఉండాలి, ప్రజల బతుకులు బాగా కావాలని ఒక గొప్ప ఆశయంతో చనిపోతే నీ వెధవ పరిపాలన వల్ల, నీ దుష్ట పరిపాలన వల్ల, అవినీతి పరిపాలన వల్ల, దుర్మార్గ పరిపాలన చేస్తూ మళ్ళా ఉల్టా మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. టెక్నా టెక్నాలజీ ఏందో ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా అవన్నీ కేసీఆర్ తెలిసిన రోజు వాళ్ళ వాళ్ళ అనుచరగానే తెలుసు ఇటువంటి లంగా వేషాలు, లంగా చేస్తారు. డెఫినెట్గా వాళ్ళకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానమే ఇటువన్నీ బయటకు వచ్చిన తర్వాత ఆధారం ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకు కూడా అదే ఇలా గొప్ప గొప్ప మాట తొక్కుకుంటూ పోతారని ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. తొక్కుకుంటా మీ మీద పోతారా మా మీద పోతారా ప్రజలు తెలుస్తారు. రేపు ఎన్నికలే.